నమస్తే, నేను Priyanka. Welcome to A one T V News. వివరాల్లోకి వెళ్తే, యాదాద్రి భువనగిరి జిల్లాలో Bhuvanagiri టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పెళ్లి పేరుతో మహిళను మోసం చేసిన నిత్యపెళ్లి కొడుకు సురేంద్రను Bhuvanagiri టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో క్రిస్టియన్ మ్యాట్రిమోనీ ద్వారా పరిచయమైన సురేంద్ర తప్పుడు ఉద్యోగ, వ్యాపార హామీలతో మహిళలను నమ్మించి తొమ్మిది లక్షల నగదు, ముప్పై తులాల బంగారు ఆభరణాలను తీసుకుని పారిపోయాడు. రమేష్ వివరాల ప్రకారం, మైనింగ్, కన్సల్టెన్సీ, పెట్రోల్ బంక్ వచ్చినట్లు హామీ ఇచ్చి మోసం చేశాడని, ఇదే విధంగా పలువురు మహిళలను మోసం చేశాడని గుర్తించారు. నిందితుడిని న్యాయస్థానానికి హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.
వ్యక్తి ఉన్నాడో ఇతను మాయమాటలు చెప్పేసేసి ఒక క్రైస్తవ మ్యాట్రిమోనీ ద్వారా ఈమెని మ్యారేజ్ చేసుకున్నాడు రెండు వేల ఇరవై ఒకటిలో. ఇతను ఏంటంటే మైనింగ్ బిజినెస్ చేస్తాను, కన్సల్టెన్సీ నడుపుతాను, నాకు పెట్రోల్ బంక్ ఉంది, దానికి శాంక్షన్ అయింది అని చెప్పేసి ఇట్లాంటి అన్ని కూడా మోసపూరితమైన మాటలు చెప్పి ఇతను ఇది ఈమె దగ్గర ఉన్నటువంటి యొక్క డబ్బుని, అంటే డబ్బు ఒక తొమ్మిది లక్షల రూపాయల క్యాష్ని తీసుకున్నాడు. అలాగే ఒక ముప్పై తులాల బంగారం కూడా ఇతను ఏం చేసిందంటే నా దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉంటాయని ఒక ఆమెకు ఒక ఏజెంట్ లాగా వ్యవహరించు, అంటే ఈ నీ బంగారం మొత్తం కూడా నీ దగ్గర సేఫ్టీ ఉండదు, నా దగ్గర అయితే సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి ఒక ముప్పై తులాల బంగారం తీసుకున్నాడు. తీసుకొని తొమ్మిది లక్షల రూపాయల డబ్బులు తీసుకొని ఇతను లాస్ట్ ఇయర్ ఇక్కడ భువనగిరి టౌన్ నుంచి ఎస్కేప్ అయ్యిండు. ఇతని గురించి మేము విచారించగా తెలిసింది ఏంటంటే గతంలో కూడా ఒక ముగ్గురు అమ్మాయిల్ని విజయవాడకు సంబంధించిన ఒక ఇద్దరిని, ఖమ్మం సంబంధించిన వాళ్ళని మోసం చేసిండు. అంటే వాళ్ళని కూడా ఏంటంటే ఫాల్స్ ప్రామిసింగ్ ఆఫ్ మ్యారేజ్, అంటే నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి కూడా వాళ్ళని కూడా చీటింగ్ చేస్తే వాళ్ళు కూడా కొంత అమౌంట్ వాళ్ళతో సెటిల్ చేసుకుని వాళ్ళతోటి కేసులు కాకుండా వాళ్ళు విత్డ్రా చేయించుకున్నాడు. ఇప్పుడు మూడు గతంలో మూడు ఇష్యూస్ అయిపోయిన తర్వాత ఇది ఫోర్త్ ఇష్యూ మన భువనగిరి టౌన్లోది. ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే కడపలో మళ్ళీ అగైన్ తను ఒక అమ్మాయిని కూడా మళ్ళీ చీట్ చేసి ఇంకొక అమ్మాయిని కూడా మ్యారేజ్ చేసుకుందని చెప్పేసి తెలుస్తుంది. అక్కడ ఇతని పేరు ప్రతాప్ రెడ్డి, ఇతను ఏది పేరు మార్చుకున్నాడు అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే సోమవారం సురేంద్ర అనేది అసలు పేరు అయితే ఇతను ప్రతాప్ రెడ్డి అని చెప్పేసి పేరు మార్చుకొని ఆ అమ్మాయి కూడా తెలియ తన యొక్క గతం చరిత్ర I mean ఈ మ్యారేజ్ అన్ని గురించి తెలియ తెలియజెప్పకుండా ఆమెను మ్యారేజ్ చేసుకొని అక్కడ కూడా ఒక కొడుకు అని చెప్పేసి తెలుస్తుంది. ఇతన్ని ఈరోజు మనము మన యొక్క భువనగిరి టౌన్లో హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద ఉన్నాడని చెప్పి సమాచారం రావడంతో మనం వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మరి ఇతను ఇతని యొక్క ఇతను పెళ్లి పేరుతో పలువురు మోసం చేసినట్టుగా ఇతను అంగీకరించిండు. ఇది మీరు కూడా పబ్లిక్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మ్యాట్రిమోనీ వెబ్సైట్స్ కూడా గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. మీరు అందరి వారి యొక్క బంధువుల వివరాలన్నీ కూడా చెక్ చేసుకొని అన్ని వీరి యొక్క క్యారెక్టర్ యొక్క అన్నింటిని కూడా పరిశీలించుకొని మ్యారేజ్ విషయంలో ముందుకు పోతే బెటర్ అని చెప్పేసి కోరుతున్నాను. ఓకే.